ద హాఫ్ డే లీవ్ సినిమా వాల్ పోస్టర్లను టీటీడీ మాజీ చైర్మన్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి ఆవిష్కరించారు. ద హాఫ్ డే లీవ్ వినోదాత్మక తెలుగు చలనచిత్ర వాల్ పోస్టర్లను టీటీడీ మాజీ చైర్మన్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి ఆవిష్కరించారు. గురువారం ఉదయం తిరుపతి గ్రూప్ థియేటర్స్లో చిత్ర బృందం డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తిచే ఈ సినిమా వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం ప్రతాప్ థియేటర్లో చిత్ర ట్రైలర్ను వీక్షించారు. తిరుపతికి చెందిన ఈ చిత్ర కథానాయకులు, నిర్వాహకులు లోకేష్ మాట్లాడుతూ, నవంబర్ తొమ్మిదవ తేదీ విడుదల చేయబోతున్న ఈ చలనచిత్రంలో తిరుపతికి చెందిన వారు నటించారని, తిరుపతి ప్రజలందరూ ఈ సినిమాను చూసి ఆదరించి తమను ప్రోత్సహించాలని కోరారు. ఈ చిత్రం నిర్మించడంలో తమను ఎంతగానో ప్రోత్సహించిన డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తికి, ఎన్వి ప్రసాద్కు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. బీసీ నాయకుడు జగన్నాథం మాట్లాడుతూ, కేవలం హైదరాబాదు లాంటి మహానగరాలకే పరిమితమైన చిత్ర నిర్మాణాలు ఇప్పుడు తిరుపతిలో కూడా నిర్మించడంతో తిరుపతిలో కూడా చిత్ర నిర్మాణానికి బీజం పడిందన్నారు. అనంతరం చిత్ర బృందం సభ్యులు హారిక తదితరులు తమ అనుభవాలను పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో లోకేష్ అంజేరి, కార్తీక్ ఏకాశ, హారిక, గణేష్ డాన్, సునంద, రాయచోటి సాయి, శాంబోలు హరినాథ్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు లోకేష్, మాది తిరుపతి జిల్లా, తిరుపతి వాసం. సో మేము రీసెంట్గా ఒక సంవత్సరం కష్టపడి ఒక థియేటర్ ఫిలిం చేశాము. తిరుపతి లోకల్ పీపుల్స్ అందరినీ పెట్టి, సో ప్యాషనేట్గా ఉండే ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేయాలని చెప్పి, తిరుపతిలో కూడా కళాకారులు ఉన్నారని చెప్పి ఒక పెద్ద ఫిలిం చేశాము. అది గ్రాండ్గా నవంబర్ నైన్త్ రిలీజ్ చేస్తున్నాము. దీనికి ముఖ్యంగా మాకు సహాయపడింది మన group theatre owners and management అందరికీ thank you so much. మీ వల్లే ఈ సినిమాని ఇంత ముందుకు తీసుకురాగలుగుతున్నాము. మీ అందరికీ thank you so much sir. మెయిన్గా మన చదలవాడ కృష్ణమూర్తి సార్ గారికి మాకు ప్రోత్సహించి ముందుంచి మీరు థియేటర్లో వేసుకోండి, మేము దగ్గరుండి అని చెప్తామని చెప్పారు. అలానే మన ఎన్వి ప్రసాద్ సార్ కూడా thank you so much sir. మీ వల్ల ఈ సినిమా కూడా థియేటర్ దగ్గరికి వచ్చింది. సో ఈ థియేటర్లో పనిచేసే గ్రూప్ థియేటర్లో ప్రతి యాజమానికి, కృష్ణా సార్కి, మా జగన్నాథం సార్కి, అలానే ఆ, ఈశ్వర్ సార్కి, మీ అందరికీ thank you so much sir. మీ వల్లే ఇది థియేటర్ వరకు వచ్చింది. మీ అందరికీ ఎంత thanks చెప్పినా తక్కువే. Literally thank you so much sir. Tirupati వాళ్ళకి టాలెంట్ ఉంటే ఎంతైనా సపోర్ట్ చేస్తారని మీరే నిరూపించారు మళ్ళీ ఇంకోసారి. Thank you so much sir. The half day leave November ninth గ్రాండ్గా రిలీజ్ చేస్తున్నాం తిరుపతిలో. తిరుపతి వాళ్ళే అందరూ కష్టపడాం. మీ తిరుపతిలో ప్రతి ఒక్కరు చూసి మీరే సపోర్ట్ చేయండి. ఇక్కడ నుంచి హైదరాబాద్కి వెళ్ళాలి మేమందరం. సో మీరు సపోర్ట్ చేయండి. Thank you.
ఓం నమో వెంకటేశాయ. భారతదేశంలోనే పవిత్రమైన పుణ్యక్షేత్రం తిరుపతి. ఈ తిరుపతిలో ఇప్పటి వరకు విద్యపరంగా, ఆరోగ్యపరంగా, భక్తిపరంగా అన్ని విధాలుగా ముందుకెళ్తున్నది. అలాంటి ఈ తిరుపతిలో పవిత్రమైన పుణ్యక్షేత్రంలో సినిమా ఇండస్ట్రీలు అనేది హైదరాబాద్ భాగ్యనగరానికి, అదేవిధంగా చెన్నైకే పరిమితమైంది. అలాంటి ఇండస్ట్రీలు కూడా మన తిరుపతిలో మేముండామంటూ ఈరోజు కొంతమంది హాఫ్ డే అనే సినిమా తీశారు. ఇది విజయవంతం కావాలని, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం, అదే తిరుపతి ప్రజలందరూ కూడా వాళ్ళకి ప్రోత్సహించాలని, వీళ్ళందరూ యూత్ మేమందరూ కూడా ఈ సినిమా ఇండస్ట్రీలు అనేది భాగ్యనగరాలకే కాదు తిరుపతిలో కూడా మేము తయారు చేస్తామనేసి కొంతమంది ఉత్తేజంగా వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని వాళ్ళందరూ తల్లిదండ్రుల పర్మిషన్ తీసుకొని అందరూ ఉద్యోగాలకు పరిమితం అయితే మేము కూడా ఈరోజు ఇండస్ట్రీ ఉంది అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఎంతో చక్కగా వాళ్ళందరూ కూడా కష్టపడి ఈరోజు తిరుపతిలో ఆ సినిమా తీశారు. కానీ దీని అందరూ కూడా ప్రజలందరూ ప్రోత్సహించి వాళ్ళు తిరుపతిలో కూడా ఒక విత్తనం వేశారు. ఇది రాబోయే రోజులు కూడా తిరుపతిలో కూడా ఒక ఇండస్ట్రీలో ఉంది అని తెలియజేయడానికి మనం అందరూ కూడా ప్రోత్సహిస్తున్నాం. కాబట్టి మనమే నాటక రంగాలకి ఇంతకు ముందున్నటువంటి విధానాలకు కూడా దూరమైనాం. ఇప్పుడు రాబోయే రోజుల్లో మామూలుగా ఫేస్బుక్లు, వాట్సాప్లు వీటికే పరిమితమవుతున్నారు. కానీ ఇలాంటి సినిమాలు కూడా తీసేవాళ్ళు ఉండారు. వాళ్ళందరూ కూడా ప్రోత్సహించి అందరూ థియేటర్లకు వచ్చి వాళ్ళని ఆశీర్వదించాలని, ఈ సినిమా సక్సెస్ కావాలని తిరుపతి ప్రజలందరూ ఆశీర్వాదం వాళ్ళకు ఉండాలని కోరుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సినిమా చూసి ఇలాంటి పిల్లలకి తోడ్పాటు ఉంటే తిరుపతిలో పవిత్రమైన పుణ్యక్షేత్రంలో కూడా ఒక ఇండస్ట్రీ అనేది ఏర్పడాలని అందరినీ కోరుకుంటున్నాం. జగన్నాథం, తిరుపతి. ఆప్.
అందరికీ నమస్కారం. నా పేరు హారిక. మేము ద హాఫ్ డే లీవ్ అని ఒక మూవీ చేయడం జరిగింది. అది నవంబర్ తొమ్మిదో ఆదివారంన మేము గ్రాండ్గా రిలీజ్ చేస్తున్నాం. దానికి మాకందరూ ప్రోత్సహించారు. ఈ ప్రతాప్ మేనేజ్మెంట్ మొత్తానికి నేను thanks తెలియజేస్తున్నాను. అందరికీ thank you so much. మెయిన్గా మా జగన్నాథం సార్కి అండ్ కృష్ణ సార్కి, బాబ్జీ సార్కి, వీళ్ళందరికీ thank you so much. ప్రతి ఒక్కరూ మా సినిమాకి వచ్చి మమ్మల్ని ఆదరించి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you so much.
Hello అందరికీ హాయ్ అండి. నేను యాక్చువల్గా మేమందరూ కలిసి ఒక మూవీ చేసామండి, తిరుపతి వాళ్ళం అనమాట. So half day leave November ninth release అవబోతుంది. సో దీనికి మెయిన్ పిల్లర్స్ ఏంటంటే, మెయిన్ పిల్లర్స్ జగన్నాథం సార్ గారు, కృష్ణ గారు, బాబీ గారు, ప్లస్ చదలవాడ చదలవాడ కృష్ణమూర్తి గారు మెయిన్ సపోర్ట్ చేశారు మాకంతా. మేము చేతులెత్తి దండం పెట్టాలి. సో ఈ ప్లస్ సిటీ కేబుల్లో ఇలా మాట్లాడుతున్నామంటే వాళ్ళ సపోర్ట్ కూడా మాకు ఉంది. సో దానికి కూడా చాలా thanks అని చెప్పుకోవాలి. సో ఇంకోటి, దీనిలో చాలామంది తిరుపతి వాళ్ళు లోకల్ అండి, ప్రతి ఒక్కరు లోకల్. మేమంతా ఏదో మనీ పెట్టుకుని ఏదో చేసుకున్నాము. కానీ కానీ థియేటర్ వరకు వచ్చిందంటే చాలా పెద్దవాళ్ళు అందరూ ఇన్వాల్వ్ అయ్యారు. సో దానికోసమే మేము ఇక్కడికి వచ్చాం. చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నామండి. ఫస్ట్ టైం స్క్రీన్ పైన చూసుకుంటున్నాం మమ్మల్ని మేము. దానికి కారణమైన వాళ్ళని మేము లైఫ్లో మర్చిపోమండి. ఎప్పుడు ఎక్కడి నుంచి వచ్చామనేది మనం ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. సో అది మాకు మేమంతా ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాము. మెయిన్ తిరుపతి అనమాట, మాకు మెయిన్ కావాల్సింది తిరుపతి అనమాట. తిరుపతి సైడ్ నుంచి మేము ఎక్కడికి వెళ్తామో మాకు తెలీదు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ తిరుపతి వాళ్ళని కానీ మా సైడ్ ఉండే ఎవరెవరు సపోర్ట్ చేస్తారు కానీ మేము అసలు మర్చిపోమండి. So November ninth ఆ, November ninth half day leave అనేది బయటకు వస్తుంది. సో ఖచ్చితంగా చూడండి. టూ అవర్స్ అండి, హ్యాపీగా నవ్వుకోవచ్చండి. ఆ, మనకి మీరు టూ అవర్స్ హ్యాపీగా రిలీఫ్గా నవ్వుకునేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళొచ్చండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో సిటీ కేబుల్ సైడ్ నుంచే చాలా thanks అండి, మాకు మాట్లాడే అవకాశం ఇచ్చారు. సో ఎన్వి ప్రసాద్ గారు కూడా మాకు చాలా సపోర్ట్ చేశారండి. ఇంకా ఈశ్వర్య గారు కూడా చాలా సపోర్ట్ చేశారండి. Thank you so much అండి. మేము మీ రుణము నిజంగా మర్చిపోలేమండి. చాలా thanks అండి.
సిగ్గులేదు అమ్మాయిని చూడ్డానికి.
నాకు సిగ్గులేదు అనుకున్నారు కదా, అస్సలు లేదు.
ఇంకోసారి నాకు దగ్గర అవ్వడానికి ట్రై చేసావో బాగుండదు చెప్తున్నా, వేరేలాగుంటుంది.
అమ్మా అయ్యో అబ్బా భయపడిపోయి ఉంది.
మామా, నా పెళ్ళిరా, నువ్వు తప్పకుండా రావాలి.
బయలుదేరినాం కానీ లొకేషన్ షేర్ చేయండి నా దానికి.
పాండిచేరి.
ఇక్కడ నుంచి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ రా. మూడు వందల కిలోమీటర్లు కాదమ్మా, నువ్వు వస్తే వెయ్యి రూపాయలు చెప్తూనే రా, లేకపోతే రా. నువ్వు గెంటేసాం నిన్ను, అవసరం లేదు ఇక్కడ. మామ గుర్తు పెట్టుకో, నీ పెళ్లి రోజే నీ సావు రోజు.
మచ్చా, ఫస్ట్ ఎయిడ్ కూడా కాలేదురా. ఫస్ట్ ఎయిడ్ అయిపోయిన తర్వాత కావాలంటే సంపే.
మిమ్మల్ని చంపేసిన పాపం లేదురా.
నేను జీవితంలో చేసిన ఒకే ఒక తప్పు మా నాన్న కోసం పెళ్లి చేసుకోవడం.
నేను జీవితంలో చేసిన ఒకే ఒక మంచి పని పెళ్లి చేసుకోవడం. అదిగో తనే నా వైఫ్. మీ ఇద్దరం మేడ్ ఫర్ ఈచ్ అనుకుంటున్నారు కదా, అస్సలు కాదు.